హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో పార్ట్ టూ కింద చెప్పబోతున్నానండి. అంటే నిన్న twenty four carat gold coins convert ఎలా చేయాలి జ్యువెలరీగా అని చెప్పాను కదా. సో ఈ రోజు ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ కాయిన్స్ని మనం ఎక్స్చేంజ్ చేసుకోవాలంటే ఎలాంటి ఛార్జెస్ లేకుండా ఎట్లా చేయాలి అనేది ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే మీరు తెలుసుకోవాలి. చిట్టు వేసుకొని కాయిన్స్ కొంటే లాసా లేదా ప్రాఫిటా అనేది, తర్వాత ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్ కొంటే మనకేమైనా బెనిఫిట్ ఉంటుందా లేదా లాస్ ఉంటుందా, ఇలాంటి డౌట్స్. అంటే నేను స్క్రిప్ట్ రాసేటప్పుడే నాకే చాలా డౌట్స్ వచ్చాయన్నమాట. అంటే ఇలా కూడా మీకు డౌట్స్ వచ్చిందంటే నేను ఆన్సర్ చేయాలి కదా. సో నే నాకు నేనుగా నేను కొన్ని డౌట్స్ నాకే వచ్చాయి, అవన్నీ కూడా మీకు రావచ్చు, వీడియో చూసిన వాళ్ళకి డౌట్స్ రావచ్చు. సో కమెంట్స్లో అడుగుతారు కాబట్టి వీడియోనైతే క్లియర్గా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా డౌట్స్ అయితే క్లియర్ అవుతాయి. సో ఇప్పుడు మనకి వితౌట్ ఎనీ ఛార్జెస్ మనం ఎట్లా కన్వర్ట్ చేసుకోవాలి అంటే ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ కాయిన్స్ని, ఎందుకంటే నిన్న మనం వీడియోలో ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్ పది గ్రాములు మనం కన్వర్ట్ చేసి జ్యువెలరీ రూపంలో తిరిగి మనకి సేమ్ టెన్ గ్రామ్స్లో జ్యువెలరీ తీసుకున్నాం. But twenty two carat ten grams మనం ఎక్స్చేంజ్ చేస్తే టెన్ గ్రామ్స్ జ్యువెలరీ వస్తుందా లేదా అనేది చాలా మందికి అంటే తెలియని వాళ్ళకి డౌట్ అయితే ఉంటుంది. సో అలాంటిది క్లియర్ చేస్తానండి. నెక్స్ట్ ఈరోజు గోల్డ్ ప్రైస్ కూడా చూద్దామండి. ఈ రోజు గోల్డ్ ప్రైస్ తొమ్మిది వేల నూట యాభై ఆరు అండి twenty two carat. Twenty four carat వచ్చి డబల్ నైన్ ఎయిట్ నైన్, తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది. Silver one twenty five rupees అండి గ్రాము. సో ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి. గోల్డ్ కాయిన్స్ ఎప్పుడు కూడా కొనే వాళ్ళకి నేను చెప్పేది ఏమంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్ కానివ్వండి, ట్వంటీ టూ క్యారెట్ కాయిన్స్ కానివ్వండి, ఆఫర్స్లో ఉన్నప్పుడు కొనడం చాలా చాలా మంచిది. అంటే ఇప్పుడు ఎందుకు అంటే ఇప్పుడు ట్వంటీ టూ క్యారెట్ కాయిన్స్కి అయితే వన్ పర్సెంట్ నుంచి టూ పర్సెంట్, ఇప్పుడు అన్ని షాపుల్లోనూ టూ పర్సెంట్ లేండి, వన్ పర్సెంట్ కూడా లేదు, టూ పర్సెంట్ విఏ ఖచ్చితంగా ఉంటుంది. అదే ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్ కొనాలి అంటే కొన్ని షాప్స్ని బట్టి ఉందండి. కొన్ని దగ్గర త్రీ పర్సెంట్, కొన్ని దగ్గర four percent, six percent, eight percent వరకు కూడా ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్కి చార్జ్ చేస్తున్నారు. బట్ ఇది ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్ అనేది ప్యూరిటీ, అపరంజి బంగారం అంటే ట్రిపుల్ నైన్ ప్యూరిటీ ఉండేదే twenty four carat coins. So ఇది కొనాలి అనుకున్నప్పుడు దీని కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అంటే ట్వంటీ టూ క్యారెట్ కాయిన్స్తో కంపేర్ చేసినప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్ అనేది మనకి కాస్ట్ ఎక్కువ, ఎందుకంటే ఇది ట్రిపుల్ నైన్ ప్యూరిటీ కదా. సో అది ఎక్కువ ఉంటుంది, దాని మీద విఏ కూడా ఎక్కువ వేస్తున్నారు. అంటే బ్రాండెడ్ షాప్స్ అయినా కూడా నేను ఎక్కువ జిఆర్టీలో కొనుక్కుంటూ ఉంటాను కదా, నా ఫ్రెండ్స్ కూడా చాలామంది జిఆర్టీనే జిఆర్టీనే ప్రిఫర్ చేస్తారు. సో వాళ్ళు కూడా ఈ మధ్య ట్వంటీ ఫోర్ క్యారెట్ని త్రీ త్రీ పర్సెంట్ ఉండిందండి. ఒకప్పుడు two percent twenty two carat మీద ఉండి త్రీ పర్సెంట్ మాత్రమే ఉండేది, అంటే వన్ పర్సెంటే కదా అని కొనుక్కునే వాళ్ళం. కానీ ఇప్పుడు three percent, five percent, six percent, eight percent మనకి చాలా మంది కమెంట్స్లో పెడితే సేమ్ జిఆర్టీనే వేరే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా చార్జ్ చేస్తూ ఉన్నారు. సో తిరుపతిలో కూడా అండి ఫోర్ సిక్స్ పర్సెంట్ నుంచి ఎయిట్ పర్సెంట్ వరకు వచ్చినట్టుంది. ఈసారి వెళ్ళినప్పుడు నేను కనుక్కుంటానండి, ఎందుకంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్ నేను కొనలేదు, నా ఆల్మోస్ట్ అన్ని ట్వంటీ టూనే కొనున్నాను. సో అదనమాట అండి. సో చార్జెస్ ఎక్కువైనప్పుడు మనం ఏం చేస్తాం, ఇంకా ఇక్కడ ఎక్కువ మనకి ఎక్కువ అనిపిస్తుంది. సో ఇక్కడ నేనేమంటే బ్రాండెడ్ షాప్స్ ప్రిఫర్ చేయాలి, ఎందుకంటే ప్యూరిటీ బాగుంటుంది. కాకపోతే సిక్స్ నుంచి ఎయిట్ పర్సెంట్ మనకి ఇది ఎక్కువ అనిపిస్తుంది. అందుకనే నేను ఆఫర్లో ఉన్నప్పుడు ఏదైనా ఉదాహరణకి ఏదైనా న్యూ ఇయర్కి లేదా అక్షయ తృతీయ, ధన్తేరాస్ ఇట్లాంటప్పుడు కాయిన్స్ మీద జీరో పర్సెంట్ విఏ అని చెప్పి ఆఫర్స్ ఉంటాయి. అలాంటప్పుడు మనం ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్ కొనుక్కున్నట్లయితే బెనిఫిట్, అంటే వేరియేషన్ ఉంటుంది. కాకపోతే ట్వంటీ టూ క్యారెట్కి ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు ట్వంటీ ఫోర్కి మధ్య ప్రైస్ కూడా ట్వంటీ టూ క్యారెట్కి ట్వంటీ ఫోర్ క్యారెట్కి సిక్స్ నుంచి సెవెన్ హండ్రెడ్ వరకు డిఫరెన్స్ ఉంటుంది. ఆ అమౌంట్ మనకి ఎక్కువ అనిపించినా కూడా మనం సేల్ చేసేటప్పుడు ఆ అమౌంటే తీసుకుంటాం కాబట్టి మనకేమీ లాస్ ఉండదు. సో ఇక్కడేమంటే మనం లాంగ్ టర్మ్లో ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్ కానివ్వండి, ట్వంటీ టూ క్యారెట్ ఏదైనా సరే లాంగ్ టర్మ్లోనే మనం ప్రాఫిట్ మంచిగా చూస్తాము. ఇక్కడ కొంతమంది ఏం చేశారంటే గోల్డ్ కొనుక్కోవాలని చెప్పి మన అందరం కూడా మామూలుగా ఆడవాళ్ళందరూ కూడా ఒకసారిగా మనం గోల్డ్ అంటే ఇప్పుడు పెరిగిపోయింది కాబట్టి జ్యువెలరీ ఒకేసారి కొనుక్కోలేం కాబట్టి కాయిన్స్ అన్నీ కూడా ఒక పది గ్రాములు ఇరవై గ్రాములు టార్గెట్ పెట్టుకుని మనకు ఒక వస్తువు గాజులు అంటే ఒక ఇరవై గ్రాములు మినిమం రెండు గాజులు కదా. సో అట్లా మనం సేవింగ్స్ చేసుకుని ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాం. సో ఇక్కడేమంటే కొన్ని ట్వంటీ ఫోర్ క్యారెట్లో డిసడ్వాంటేజెస్ చూస్తాము, బట్ ఓవరాల్గా మనకు తీసుకుంటే లాంగ్ టర్మ్లో ప్రాఫిటే. బట్ ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే కంపారిటివ్లో మనకి ట్వంటీ టూ క్యారెట్ కాయిన్స్ చూస్తున్నప్పుడు ప్రైస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇందాక చెప్పినట్టుగా సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ వరకు. నెక్స్ట్ హై వేస్టేజ్, ఈ ట్వంటీ టూకి అయితే టూ పర్సెంట్ తీసుకుంటున్నారు, కానీ ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్కి సిక్స్ టు ఎయిట్ పర్సెంట్ తీసుకోవడం వల్ల ఇక్కడ మనం ఎక్కువగా చా చార్జెస్ అనేది పే చేస్తున్నట్లుగా అనిపిస్తుంది. నెక్స్ట్ మిల్లీగ్రామ్స్లో మనకి ట్వంటీ టూ క్యారెట్ కాయిన్స్ దొరికినట్టు ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్ అయితే దొరకవు. సో మినిమం ఇది వన్ గ్రామ్ అండ్ అబోనే మనకి ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్ దొరుకుతాయి, అది కూడా కొన్ని పెద్ద పెద్ద షాప్స్లో మాత్రమే. నెక్స్ట్ చిన్న చిన్న కాయిన్స్ అంటే ఇప్పుడు మిల్లీగ్రామ్స్ మనకు దొరికినట్టుగా అన్ని ప్లేసుల్లో, అంటే ఇప్పుడు జిఆర్టీ వాళ్ళది అన్ని ప్లేసుల్లో మీరే కమెంట్స్ పెడుతూ ఉంటారు, మా దగ్గర దొరకలేదండి మా ఏరియాలో మీరు చెప్పండి అని కూడా చాలా మంది కమెంట్స్ చేస్తున్నారు కదా. సో అన్ని ఏరియాస్లో కూడా మనకి ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్ దొరకట్లేదు, only twenty two carat coins మాత్రమే దొరుకుతున్నాయి. అది కూడా మనకి దొరకట్లేదనే డిసప్పాయింట్మెంట్ ఉంది, దొరికినా ఇంత ఛార్జెస్ ఉంది కదా అని చెప్పి ఇలా ఉందన్నమాట. అంటే అన్ని లోకల్ షాప్స్లో ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్ అయితే దొరకవు.
అన్ని లోకల్ షాప్స్ అంటే ట్వంటీ టూ క్యారెట్ కాయిన్స్ అయితే అమ్ముతున్నారు, కానీ ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్ అమ్మరు. ఎందుకంటే ఇందులో వాళ్ళకి పెద్దగా ప్రాఫిట్ అనిపించదు, ఎందుకంటే ప్యూర్గా ఉండాలి. చిన్న చిన్న షాప్ వాళ్ళు ఏమంటే కొన్ని దగ్గర చీటింగ్ చేస్తారని చాలా వీడియోస్లో చెప్పున్నాను కదా. సో వాళ్ళకి చీటింగ్ చేయడానికి అవకాశం ఉండదు కాబట్టి వాళ్ళు సేల్ చేయరనేది నా అభిప్రాయం అండి. సో ఇంకా ఇది అయితే కంటిన్యూ చేయని ఈ విషయాన్ని. సో ఇక్కడ మనకి ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ కాయిన్ని ఉదాహరణకి నిన్న చెప్పిన వీడియోలో మనం టెన్ గ్రామ్స్ కాయిన్స్ మనం ఎక్స్చేంజ్ చేసినప్పుడు టెన్ గ్రామ్స్ జ్యువెలరీ తీసుకున్నాం. ఎందుకు? అదే ట్వంటీ టూ క్యారెట్ కాయిన్స్లో మనం ఎక్స్చేంజ్ చేస్తే అంటే డైరెక్ట్గా స్పాట్లో మనకి కావాలి, పది గ్రాములు ఉన్నాయనుకోండి మన దగ్గర ట్వంటీ టూ క్యారెట్ ఉదాహరణకి, దాన్ని మనం కన్వర్ట్ చేస్తే టెన్ గ్రామ్స్ రావండి, నైన్ గ్రామ్స్ మాత్రమే వస్తాయి. ఎందుకు అంటే ఇప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్ అనేది ట్రిపుల్ నైన్ ప్యూరిటీ, ఓకేనా. ట్వంటీ టూ క్యారెట్ అనేది నైన్ వన్ సిక్స్ అంటే ninety one point six percent అంటే తొంభై రెండు శాతము మనకి గోల్డ్ ఉంది. Remaining eight percent other metal mix అయి ఉంది. ఆల్రెడీ ట్వంటీ టూ క్యారెట్ అనేది మనకి ఈ కాయిన్లో ఆల్రెడీ మిక్స్డ్, అంటే కాపరు ఇంకే జింకు లేకపోతే సిల్వర్ ఏదో ఒకటి మిక్స్ అయి ఉంటుంది. బట్ ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్లో ఎలాంటి అదర్ మెటల్స్ ఉండవు కాబట్టి దీనికి కాస్ట్ ఎక్కువ, దీన్ని కొనాలనుకున్నా కూడా ఛార్జెస్ ఎక్కువ వేస్తూ ఉంటారు మేబీ. సో ఇక్కడ ట్వంటీ ఫోర్ క్యారెట్ exchange చేసినప్పుడు ట్వంటీ టూ క్యారెట్గా మనం దాన్ని జ్యువెలరీగా కన్వర్ట్ చేసినప్పుడు అదర్ మెటల్స్ ఆల్రెడీ మనకి మిక్స్ అయి ఉన్నాయి. ఇప్పుడు ట్వంటీ టూ క్యారెట్ exchange చేయాలంటే ఆల్రెడీ మెటల్స్ యాడ్ అయిపోయాయి కాబట్టి ఇంకేం యాడ్ చేయడానికి ఉండదు. ఒకవేళ వాళ్ళు యాడ్ చేసినా కూడా మనకి ప్యూరిటీ అనేది తగ్గిపోతుంది. జ్యువెలరీగా కన్వర్ట్ చేయాలి అంటే ఖచ్చితంగా వాళ్ళకి మనకి ఆల్రెడీ యాడ్ చేస్తున్నాం కాబట్టి ఇంకేం యాడ్ చేయడానికి లేదు. యాడ్ చేస్తే మన క్వాంటిటీ అయితే పెరగచ్చు, బట్ ప్యూరిటీ అనేది తగ్గిపోతుంది. కాబట్టి మనకి ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్ పది గ్రాములు ఇచ్చినప్పుడు పది గ్రాములు జ్యువెలరీ వచ్చినట్టుగా ట్వంటీ టూ క్యారెట్ కాయిన్స్ ఇస్తే రాదు. ఒకటి మనం అడిషనల్గా పది గ్రాములు కాకుండా లెవెన్ గ్రామ్స్ గోల్డ్ ఇచ్చినట్లయితే ట్వంటీ టూ క్యారెట్స్ మనకి టెన్ గ్రామ్స్ జ్యువెలరీ అనేది వస్తుంది. సో ఇది స్పాట్లో జ్యువెలరీ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక్కటే, ఇంకా మనం చేయగలిగింది ఏమీ లేదు. ఎందుకంటే షాపు వాళ్ళు ten grams twenty carat coins ఇచ్చి డైరెక్ట్గా నాకు జ్యువెలరీ టెన్ గ్రామ్స్ ఇవ్వండి అంటే ఇవ్వరు. ఎందుకంటే దాన్ని జ్యువెలరీగా ఫామ్ చేయాలి, మేక్ చేయాలి, ఇవన్నీ ఉంటుంది. లేదు రెడీమేడ్గా నేను కాయిన్స్ ఇచ్చేస్తాను నాకు జ్యువెలరీ ఇవ్వండి అంటే కూడా కుదరదు. ఎందుకంటే ఈ కాయిన్స్ని వాళ్ళు కరిగించి జ్యువెలరీ చేస్తే తరుగు ఖచ్చితంగా వస్తుంది. సో ఆ టెన్ గ్రామ్స్ కాయిన్స్ కాస్త ఏ నైన్ గ్రామ్స్ జ్యువెలరీనే అవుతుంది. కాబట్టి మనం అడిషనల్గా ఒక గ్రామ్ టెన్ గ్రామ్స్ వస్తువు కావాలి అనుకున్నప్పుడు లెవెన్ గ్రామ్స్ కాయిన్స్ ఇవ్వాలి ట్వంటీ టూ క్యారెట్ కాయిన్స్ అయితే. సో వన్ గ్రామ్ అనేది ఈ గోల్డ్ ప్రైస్, ఎందుకంటే ఈ విఏ ఛార్జెస్ ఇవన్నీ లేకుండా తీసుకోవాలి అంటే మనం ఒక గ్రామ్ అనేది ఎక్కువ ఎక్కువగానే వేయాల్సి వస్తుంది. సో జిఎస్టీ మాత్రం పే చేయాలి. ఈవెన్ ట్వంటీ ఫోర్ క్యారెట్ అయినా కూడా మనం ఆల్రెడీ నిన్న వీడియోస్లో చెప్పుకున్నట్టు జిఎస్టీ మాత్రం పే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ట్వంటీ టూ క్యారెట్ కాయిన్స్ అనేది ఉదాహరణకి ఇందాక చెప్పుకున్నట్టు టెన్ గ్రామ్స్లో మనం జ్యువెలరీగా కన్వర్ట్ చేయాలి, కానీ ఎట్లాంటి ఛార్జెస్ వద్దు అనుకుంటే మీరు వన్ టైం ఇన్వెస్ట్మెంట్కి వెళ్ళాలి. ఇప్పుడు మీకు దగ్గర పది గ్రాములు ఇరవై గ్రాములు గోల్డ్ కాయిన్స్ సేవింగ్స్ చేసి పెట్టారు ట్వంటీ టూ క్యారెట్, వాటిని మీకు జ్యువెలరీగా కావాలంటే ఒక లెవెన్ మంత్స్ మనకి చాలా బ్రాండెడ్ షాప్స్లో కూడా ఈ ఆఫర్ ఉంది కదా. So one by one time investment కింద మనం పెట్టినట్లయితే ఒక లెవెన్ మంత్స్ వెయిట్ చేయగలిగితే డైరెక్ట్గా మీరు టెన్ గ్రామ్స్ గోల్డ్కి కాయిన్స్కి టెన్ గ్రామ్స్ జ్యువెలరీ తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ వెయిటింగ్లో ఈ గోల్డ్ ప్రైస్ అనేది వీళ్ళు ఏం చేస్తారు, ఈ వన్ ఇయర్ దాన్ని ఎక్స్చేంజ్ సారీ దాన్ని కరిగించి జ్యువెలరీగా చేసి సేల్ చేస్తారు. దాంట్లో వచ్చే లాభాన్నే మనకి ఆఫ్టర్ లెవెన్ మంత్స్ మనకి ఎలాంటి విఏ, అది కూడా అప్ టు ఎయిటీన్ పర్సెంట్ లోపల ఉన్న డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇలాంటి ఆఫర్స్ అనేది ఉంటుంది. సో మనకి స్పాట్లో మనకి జ్యువెలరీగా కన్వర్ట్ చేయాలి కాయిన్ అంటే మాత్రం ట్వంటీ టూ క్యారెట్స్లో మనకి వన్ గ్రామ్ అడిషనల్గా అన్నా పే చేయాలి. లేదా మీరు తీసుకునే వస్తువు పది గ్రాముల్లో ఎంత నిన్న క్యాలిక్యులేట్ చేశాను కదండి, మీరు సెలెక్ట్ చేసుకునే వస్తువు దానికి విఏ ఎంత ఉంది, టోటల్గా ఎంత పే చేశారు. ఈ కాయిన్స్కి direct twenty two carat coin కాబట్టి ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉంది మీరు కొనుక్కునే రోజో లేదా ఎక్స్చేంజ్ చేసే రోజో ఆ ప్రైస్ తీసేసి మిగిలిన ప్రైస్ అన్నా కట్టాలి. ఒకటి అడిషనల్గా మీరు గోల్డ్ కాయిన్ అయినా ఇవ్వాలి, లేదా గోల్డ్ కాయిన్ లేదు నాకు టెన్ గ్రామ్స్లో జ్యువెలరీ కావాలి, టెన్ గ్రామ్స్ గోల్డే ఉంది అంటే మాత్రం స్పాట్లో తీసుకోవాలంటే ఛార్జెస్ పే చేయాలి. ఆ విఏ ప్లస్ జిఎస్టీ అనేది కంపల్సరీగా పే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్ కొంటే ప్రాఫిటా లేకపోతే ట్వంటీ టూ క్యారెట్ కొంటే లాసా అయితే అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ఇందాక చెప్పిన దాన్ని బట్టి సో ట్వంటీ ఫోర్ అయితే మనకి పదికి పది వస్తుంది కదా అంటే రెండు ఒకటే అండి. ఎందుకంటే అది మీకు క్యాలిక్యులేషన్స్తో చెప్తాను. రెండు కూడా ఇక్కడ మనకేమంటే వాల్యూ ఆఫ్ గోల్డ్, ఇప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్ అనేది ప్యూరిటీగా కొనుక్కుంటున్నాము, దానికి విఏ కూడా ఎక్కువ పే చేస్తున్నాము, ప్రైస్ కూడా ఒక ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయలు ఎక్కువగా పర్ గ్రామ్కి పే చేసి తీసుకుంటున్నాం. కాబట్టి మనకి ఎక్స్చేంజ్ చేసినప్పుడు గోల్డ్గా కన్వర్ట్ చేసుకున్నప్పుడు, I mean జ్యువెలరీగా కన్వర్ట్ చేసుకున్నప్పుడు మనకి ఎలాంటి ఛార్జెస్ లేకుండా తీసుకోగలుగుతున్నాము. సో ఇక్కడ మనకి ట్వంటీ ఫోర్ క్యారెట్ బెస్టా ట్వంటీ టూ బెస్టా అంటే రెండు కూడా సేమ్ అంటానండి. ఎందుకంటే ఇప్పుడు twenty four carat coins V A అనేది పే చేస్తాం, విఏ అనేది చాలా ఎక్కువ ఉంది ఇందాక చెప్పినట్టుగా. అదే ట్వంటీ టూ క్యారెట్కి అయితే మనం టూ పర్సెంట్ విఏ మాత్రమే పే చేస్తాం. అంటే ఇక్కడ ట్వంటీ ఫోర్ క్యారెట్కి మనం ఈచ్ గ్రామ్కి వెయ్యి రూపాయలు అనుకున్నా కూడా, అంటే ఈ విఏ ఛార్జెస్ కలుపుకుంటే వెయ్యి అనుకున్నా కూడా ఎయిట్ గ్రామ్స్కి ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్కి మనం అంటే ఒక ఎనిమిది గ్రాముల్లో కొన్నాం అనుకోండి, దగ్గర దగ్గర ఎనిమిది వేల రూపాయలు. అంటే మీకు ఉదాహరణతో అర్థం అవ్వడానికి ట్వంటీ ఫోర్ క్యారెట్ కొంటే ప్రాఫిట్, ట్వంటీ టూ కొంటే లాసా, లేదా అది కొంటే లాసా, ఇది కొంటే ప్రాఫిట్ అని డౌట్స్ వస్తాయి. కాబట్టి ట్వంటీ ఫోర్ క్యారెట్కి మనం ఈచ్ అంటే ఇక్కడ విఏ ఎక్కువ ఉన్నప్పుడు మనకి ఎట్లాగూ ట్వంటీ టూతో కంపేర్ చేస్తే ట్వంటీ ఫోర్కి విఏ ఎక్కువ ఉంది కాబట్టి సో థౌజండ్ థౌజండ్ అనుకున్నా కూడా ఎయిట్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్కు మనకి ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలు అడిషనల్గా పే చేస్తాం. సో అప్పుడు మనం సేల్ చేసినా ఎక్స్చేంజ్ చేసినా ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్ అనేది మనకి ten grams plus one gram అడిషనల్గా మనకి కన్వర్ట్ చేయాలి అంటే గోల్డ్గా ట్వంటీ టూ కింద కన్వర్ట్ చేయాలంటే లెవెన్ గ్రామ్స్ రావాలి. బట్ ఎలాంటి ఛార్జెస్ లేకుండా తీసుకుంటున్నాం కాబట్టి ఆ వన్ గ్రామ్ ప్రైసే మనకి విఏ కింద వాళ్ళు ఛార్జెస్ తీసేసుకుంటారు. సో టెన్ గ్రామ్స్కి టెన్ గ్రామ్స్ జ్యువెలరీ ఇస్తాము అని, లేదు నాకు లెవెన్ గ్రామ్స్ కావాలి మీరు దాన్ని ట్వంటీ టూగా కన్వర్ట్ చేయండి, అదర్ మెటల్స్ యూస్ చేయండి అంటే సో హ్యాపీగా వాళ్ళు వన్ గ్రామ్ మీకు అడిషనల్గానే ఇస్తారు. అంటే క్యాలిక్యులేషన్ చేసి one gram some milligrams add అవుతాయి టోటల్గా క్యాలిక్యులేట్ చేయాలంటే. సో అప్పుడు లెవెన్ గ్రామ్స్ సమ్ మిల్లీగ్రామ్స్ మీకు జ్యువెలరీ అయితే వస్తుంది, బట్ ఛార్జెస్ అనేది పే చేయాలి. సో అట్లా కూడా ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా డిపెండ్స్ అపాను షాప్సే, అంటే ఇంకేమీ లేదు. ఇక్కడ ఇంకా ఉదాహరణకి మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు ట్వంటీ టూ క్యారెట్ కాయిన్స్ని టూ పర్సెంట్ విఏతో పే చేసి తీసుకుంటాం. మళ్ళీ డిఫరెన్స్ ఉంది ట్వంటీ ఫోర్కి ట్వంటీ టూకి డిఫరెన్స్ ఏంటి, ఇందాక చెప్పినట్టు ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయలు డిఫరెన్స్ ఉంది కదా. సో ఈ పది గ్రాముల కాయిన్ కొనాలంటే మీరు పది ఇంటూ ఏడు వందలు వేయండి. అడిషనల్గా మనం ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్ కొంటున్నప్పుడు దగ్గర దగ్గర మనకి ఏడు వేల రూపాయలు అడిషనల్గానే పే చేస్తున్నాం. సో ఈ విఏ అనేది కొన్ని దగ్గర ఫోర్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ ఇట్లా ఉంది. సో యావరేజ్గా క్యాలిక్యులేట్ చేసుకుంటే ఓవరాల్గా బోత్ are ఈక్వలే. So twenty two carat మనం మార్చి జ్యువెలరీగా కన్వర్ట్ చేసుకుంటే మనం విఏ ఛార్జెస్ పే చేస్తాం, ఇక్కడ పే చేయం. సో ఈ విఏ ఛార్జెస్ అనేది దగ్గర దగ్గర ఒక గ్రామ్కి అటు ఇటుగా యావరేజ్గా ఉంటుంది. సో అందుకనే మనకి షాప్స్ వాళ్ళు కూడా క్యాలిక్యులేషన్స్ వేసినాకే మనకు చెప్తూ ఉంటారు. సరే, ఇన్ కేసు మీరు twenty four carat coins two పర్సెంట్కి కనుక దొరికితే, twenty four carat coins twenty two carat లాగానే టూ పర్సెంట్కి మనకి ఎవరికైనా దొరికిందంటే హ్యాపీగా తీసుకోవచ్చు. బట్ ఏ షాప్లోనూ అట్లా ఇవ్వరు. బట్ అలా ఉంది ఆప్షన్ ఆఫరు అంటే హ్యాపీగా తీసుకోండి. అందుకనే నేను స్పెషల్ డేస్లో తీసుకోండి, స్పెషల్ డేస్లో ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్ కొనుక్కోండి అంటే ఆ రోజు ఆఫర్ ఉండదు. మీరు ట్వంటీ టూ క్యారెట్ కొన్నా టూ పర్సెంట్ మీకు తగ్గుతుంది. ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్ కనుక్కోండి, ఇది ఎక్కువ విఏ ఉంది కాబట్టి ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్ కొంటే గ్రామ్ మీద ఒక ఆరు వందలు ఏడు వందలు మీరు ఎక్కువ పే చేసినా కూడా ఇక్కడ ఆఫర్ ఉంది కాబట్టి విఏ అనేది లేదు కాబట్టి సో మీకు స్పెషల్ డేస్లో ఇది కొన్నప్పుడు ఎలాంటి ఛార్జెస్ లేకుండా గోల్డ్ మీరు ప్యూరిటీ అపరంజి బంగారం కొనుక్కుంటున్నారు, ప్యూరిటీ ట్రిపుల్ నైన్తో కొనుక్కుంటున్నారు కాబట్టి అది మనకి ప్రాఫిటే అనమాట. సో ఉదాహరణకి మీకు ఇక్కడ ఇంకా క్లియర్గా చెప్తాను చూడండి. ఒక టెన్ గ్రామ్స్లో మీరు ట్వంటీ ఫోర్ క్యారెట్ ఈరోజు గోల్డ్ ప్రైస్ చూద్దాము, డబల్ నైన్ ఎయిట్ నైన్ ఉంది అండి. టెన్ గ్రామ్స్ కొనాలంటే తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై అవుతుంది. మీకు సిక్స్ పర్సెంట్ విఏ వేశారనుకోండి, ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్ కాబట్టి మీరు ఎక్స్ట్రాగా ఐదు వేల తొమ్మిది వందల తొంభై మూడు రూపాయలు పే చేస్తున్నట్టు. అదే సిక్స్ పర్సెంట్ అయితే ఐదు వేల తొమ్మిది వందల తొంభై మూడు, ఏడు పర్సెంట్ అయితే ఆరు వేల తొమ్మిది వందల తొంభై రెండు, ఎనిమిది పర్సెంట్ అయితే ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఒకటి. అంటే చూడండి మనకి ఇక్కడ విఏ ఇది కలిసి వస్తుంది కదా. సో ఆఫర్స్లో ఉన్న రోజు కాయిన్స్ మీద జీరో పర్సెంట్ విఏ అన్నప్పుడు ఎందుకు కొనుక్కోవాలి అంటే especially twenty four carat coins కొనుక్కుంటే చాలా మంచిది. మీరు కొన వద్దు మనకి ఆరు వందలు ఏడు వందలు ఎక్స్ట్రా ఉంది ట్వంటీ టూ చాలు అనుకుంటే కూడా కొనుక్కోవచ్చు, నో ప్రాబ్లం. రెండింటికి చెప్పాను కదా వేరియేషన్ ఉంది, పెంచి కట్టి ఏడు వందలు ఎక్కువగా పే చేసి కొన్నా కూడా మనం అమ్మేటప్పుడు ఆ ఏడు వందలు మనం ఛార్జ్ చేసుకుంటాం, తీసుకుంటాం. సో కొంతమంది కొంత డౌట్స్ అడిగారు నాకు లాస్ట్ టైము, నేను రిప్లై ఇచ్చాను. గోల్డ్ చిట్టు వేసుకొని ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్ కొంటే ప్రాఫిటా లాసా అని అడిగారు. నేను కొనుక్కోండి అని చెప్పాను. బట్ ఆ కమెంట్ కింద ఎవరో నాకు ఐడియా లేదు, ఈ రీసెంట్ వీడియోస్లోనే తను ఎవరో రిప్లై ఇచ్చారు లాస్ అని చెప్పారు. లాస్ ఏమి ఉండదండి, నేను క్యాలిక్యులేట్ చేశాకే మీకు ఏదైనా చెప్తానండి. లాస్ ఎలా ఉంటుందండి ఉదాహరణకు చెప్తాను. ఇప్పుడు నేరుగా వెళ్ళి మీరు ఒక పది గ్రాములు లేదా ఐదు గ్రాములు రెండు ఎంతైనా కొంటారనుకోండి, విఏ పే చేసే కొంటారు. Twenty four carat coins purity మీరు చిట్టు వేసుకొని జ్యువెలరీ చిట్టు వేసుకుని కాయిన్స్ ఎవరు కొంటారండి? ఒకటి జ్యువెలరీగా వద్దు, ఫ్యూచర్కి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళే కదా కాయిన్స్ కొంటారు. అంటే లేదు ఒక ఎమర్జెన్సీకి అమ్ముకుంటే మంచిగా లాభపడాలి అనే వాళ్ళే కదా కొంటారు. కాబట్టి ఇక్కడ జ్యువెలరీ వద్దనుకున్న వాళ్ళకే కదా నేను కాయిన్స్ కొని పెట్టుకోండి అన్నాను. లేదా ఒకేసారి ఆర్నమెంట్స్ కొనుక్కోలేని వాళ్ళు కాయిన్స్ కొనుక్కొని ఇట్లా వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద పెట్టి ఎలాంటి లాస్ లేకుండా ఎలాంటి ఛార్జెస్ లేకుండా జ్యువెలరీగా కన్వర్ట్ చేసుకోవచ్చు అని చాలా వీడియోస్లో చెప్పాను. మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇక్కడ గోల్డ్ చిట్టు వేసుకొని కాయిన్స్ కొంటే లాస్ అనేది ఉండదు. అది ఇక్కడ చిన్న పాయింట్ చెప్తానండి, వీడియో లెంత్ అయినా కూడా చూడండి ఇలాంటి ఇంపార్టెంట్ విషయాలు, ఎందుకంటే కామెంట్లో ఇవన్నీ మనం రిప్లై ఇవ్వలేము డీటెయిల్డ్గా. సో వాళ్ళు లాస్ అండి కొనకండి అని పెట్టారు. మనకి అడిగిన డౌట్ కింద నేను కొనుక్కోవచ్చు అని పెడితే వీళ్ళు కొనకండి లాస్ అని చెప్పారు. ఎందుకు లాస్ అండి? ఇప్పుడు చిట్టు వేసి జ్యువెలరీనే కొంటాము, మనకు అప్ టు ఎయిటీన్ పర్సెంట్ వరకు విఏ ఫ్రీ అంటారు. బిలో ఎయిటీన్ పర్సెంట్ ఉన్న జ్యువెలరీ తీసుకుంటాము, అది ఓకే. బట్ మనకి చిట్టులో జ్యువెలరీ వద్దు కాయిన్స్ కొనుక్కుంటే ఎలా బెస్ట్ అంటే, ఇప్పుడు చిన్న చిన్న కాయిన్స్ కొన్నా, అప్పుడప్పుడు కాయిన్స్ కొన్నా, ఒకటి రెండు గ్రాములు మూడు గ్రాములు లేదా హాఫ్ గ్రామ్ కొన్నా కూడా ప్రతిసారి విఏ పే చేస్తాం కాయిన్స్ కొనేటప్పుడు. అలాంటిది మనం చిట్టు వేసుకుని లెవెన్ మంత్స్ కూడా చిట్టు వేసుకుంటూ అప్పుడప్పుడు ప్రతి నెల కడుతూ ఉంటాము. దట్టు మనం చిట్టు ఇన్స్టాల్మెంట్ కట్టేటప్పుడు కొంచెం ప్రైస్ తగ్గినప్పుడు కట్టుకుంటే గోల్డ్ కొంచెం ఎక్కువ ఎక్కువ అక్యుములేట్ అవుతుంది కదా. సో అట్లా అక్యుములేట్ అవుతూ వచ్చిన గోల్డ్ ఒక పది గ్రాములే అనుకుందాము ఎగ్జాంపుల్గా. ఆ పది గ్రాముల gold coin twenty four carat మీరు ఎలాంటి ఛార్జెస్ లేకుండా ఓన్లీ జిఎస్టీ పే చేసి కాయిన్ తీసుకుంటే లాస్ ఎలా అవుతుందండి? ప్రాఫిటే కదా. మీరు జ్యువెలరీతో కంపేర్ చేయకూడదు. ఇక్కడ జ్యువెలరీ కొనాలనుకున్నప్పుడు జ్యువెలరీని తీసుకుంటాము, కాయిన్ జ్యువెలరీకి వెళ్ళము. మనకు ఈ ఛార్జెస్ అన్నీ కూడా కలిసి వస్తాయి కాబట్టి కాయిన్స్ కొనుక్కుంటాము అని అడిగారు మనకి కమెంట్ అడిగిన వాళ్ళు యాక్చువల్లీ. సో ఇక్కడ కూడా ఇంత విఏ ఉన్నప్పుడు పది గ్రాములకి దాదాపుగా ఎనిమిది వేలు కడుతున్నారు. పది గ్రాములకి ఎనిమిది వేల రూపాయలు పోతున్నప్పుడు ఆ పది గ్రాముల కాయిన్ని మనం ఒకేసారి గోల్డ్ చిట్టు వేసి కొనుక్కుంటున్నప్పుడు ఈ ఇది మనకి మిగిలినట్టే కదా ఎనిమిది వేల రూపాయలు. సో మనకు కాయినే కావాలి కానీ చిట్టు వేసుకుంటున్నాం. దీనివల్ల బెనిఫిట్ ఏమండి? ఒకేసారి కొనట్లేదు, గోల్డ్ ప్రైస్ తగ్గినప్పుడు లేకపోతే మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు మంత్లీ చిట్టు వేసుకొని కొంచెం గోల్డ్ ప్రైస్ వంద రెండు వందలు తగ్గినప్పుడు కొంటున్నాం. రెండవది కొంచెం కొంచెంగా కడుతున్నాం కాబట్టి ఒకేసారి డబ్బు మనం ఇన్వెస్ట్ చేయట్లేదు, పూర్తిగా లెవెన్ మంత్స్ వెయిట్ చేస్తున్నాం. జ్యువెలరీ బదులుగా మనం కాయిన్ కొనుక్కుంటున్నాం. అంతేకాని ఇక్కడ లాసా ప్రాఫిటా అనేది చూడకూడదండి. ఒక రకంగా చూస్తే ప్రాఫిటే, ఎనిమిది వేల రూపాయలు ప్రాఫిటే. సో జ్యువెలరీ వద్దనుకుంటేనే కదా కాయిన్కి వెళ్తున్నాము. సో లాస్ ఏమీ ఉండదు. సో లాస్ అని చెప్పారు, ఎందుకు లాస్ అండి? అదే మీరు సేవింగ్స్ చేసుకుని ఏ పోస్ట్ ఆఫీస్లోనో లేదా బ్యాంక్ అకౌంట్లోనో వేసి పెట్టుకుంటూ వచ్చి చిట్టు వేయకుండా టెన్ గ్రామ్స్ కాయిన్స్ కొనాలి అంటే ఈ అమౌంట్ పే చేయాలనా లేదా? ఏడు వేల తొమ్మిది వందలు అంటే ఎనిమిది వేలు ప్లస్ జిఎస్టీ రెండు పే చేస్తాం. చిట్టు వేసుకుంటే ఓన్లీ జిఎస్టీ పే చేస్తాం. అది కంపల్సరీగా మీరు జ్యువెలరీ కొన్నా కాయిన్ కొన్నా జిఎస్టీ కామన్, దాని గురించి డిస్కషన్ వద్దులేండి. సో ఈ విఏ గురించే మాట్లాడదాం. సో మీరు చేర్చి పెట్టుకుని సేవింగ్స్ చేసుకుని హుండీ సేవింగ్స్ ఏదో ఒకటి చేసుకుని డైరెక్ట్గా మీరు కాయిన్ కొంటే ఇది పే చేయాలా లేదా? చేయాలి కదా. సో అప్పుడు లాస్ కదా ఈ డబ్బు. సో చిట్టు వేసుకొని జ్యువెలరీ వద్దనుకొని కాయిన్ కొనుక్కుంటే మనకేమీ లాస్ ఉండదు. ఆ పదకొండు నెలలు వెయిట్ చేసిన దానికి ఇది ప్రాఫిటే అనుకోవాలి. సో ఆప్షన్ మనది, జ్యువెలరీ అయినా తీసుకోవచ్చు, కాయిన్ అయినా తీసుకోవచ్చు. బట్ అన్ని షాపుల్లో కూడా ఇది లేదండి. మీరు షాప్ వాళ్ళని ఒకసారి ఎంక్వైరీ చేయాలి. కొన్ని షాప్స్లో ఏమంటే చాలామంది ఇట్లా తెలివిగా మంచిగా ఇన్వెస్ట్ చేసుకుంటున్నారు గోల్డ్ మీద, జ్యువెలరీ తక్కువ కొంటున్నారు, కాయిన్స్ ఎక్కువ కొంటున్నారని ఇప్పుడు మనకి కాయిన్స్ మీద ఛార్జెస్ పెంచింది. ఊరికే కాదు, షాప్ వాళ్ళు గుడ్డిగా పెంచరు. సో ఎక్కువ మంది కాయిన్స్ కొంటున్నారు, ఎక్కువ మంది గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నారని వాళ్ళు కూడా తెలుసుకున్నారు కాబట్టి ఈక్వల్ టు మనకి జ్యువెలరీ మీద వేస్తున్న విఏ ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్స్ మీద పెట్టేస్తున్నారు. సో వాళ్ళు కూడా తెలివి తక్కువ వాళ్ళు ఏం కాదండి. సో అలాంటప్పుడు మన చిట్టు వేసుకుని లాస్ట్కి జ్యువెలరీ తీసుకుంటాను తీసుకోను నా కాయిన్ కావాలి అంటే అప్పుడు ఏదైనా మనకి ఏదైనా లిటిగేషన్ పెట్టచ్చు. లేదండి కాయిన్స్ కొనుక్కోకూడదు జ్యువెలరీనే తీసుకోవాలని రూల్ పెట్టారనుకోండి, కష్టం. కాబట్టి చిట్టు వేసుకునే ముందే నేను నాకు జ్యువెలరీ కోసం వేయట్లేదు, నేను కాయిన్స్ కొనుక్కుంటాను, that year twenty four or twenty two అనేది మెన్షన్ చేయండి. ఏదైనా తీసుకోవచ్చు పర్లేదు, జ్యువెలరీ అయినా కాయిన్ అయినా మీ చాయిస్ అన్నప్పుడు చిట్టు వేసుకోండి.
దట్టు మీరు చిట్టు వేసి కొనుక్కున్న కాయిన్ కానీ జ్యువెలరీ కానీ ఏదైనా కానివ్వండి, ప్యూరిటీ మెషిన్లో చెక్ చేసుకోండి. వన్స్ మీరు కొన్న షాప్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా రెండు మూడు బ్రాండెడ్ షాప్స్లో ప్యూరిటీ చెక్ చేసుకోండి మెషిన్స్లో. సో అది నేను ఎనీ బ్రాండెడ్ షాపు, బ్రాండెడ్ అంటే ఇక్కడ మోసం ఉండదు, చిన్న షాప్ అంటే మోసం ఉంటుంది అనేది కాదు. ఎక్కువగా నేను చిన్న చిన్న షాపుల్లో ప్యూరిటీ మెషిన్ ఉండదు. నైన్ వన్ సిక్స్ అని చెప్పి twenty carat, nineteen carat, eighty carats కూడా అమ్మేశారు కాబట్టి నేను మోసపోయాను. కాబట్టి చాలా వీడియోస్లో చిన్న షాప్స్ ప్రిఫర్ చేయకండి. బ్రాండెడ్ షాప్ అనుకోండి, వాళ్ళకి ఒక రెప్యుటేషన్ ఉంటుంది, వాకిన్ కస్టమర్స్ ఎక్కువ ఉంటారు, కొన్ని ల్యాక్స్లో వాళ్ళకి రోజు బిజినెస్ జరుగుతూ ఉంటుంది, కోట్లలో జరుగుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటారు. సో అంటే మోసం చేయకుండా జరగడానికి స్కోప్ ఉండదు. చేస్తే ఈ లోపల షాప్ వాళ్ళు ఏదన్నా చేయొచ్చేమో కానీ ఏదన్నా విఏ ఛార్జెస్, జిఎస్టీ వీటిల్లో క్యాలిక్యులేషన్స్లో బంగారం దగ్గర మోసం జరగదు మ్యాక్సిమం. సో అందుకనే మనం కాయిన్ చెక్ చేసుకోవాలి, సారీ ప్యూరిటీ చెక్ చేసుకోవాలి, at the same time weight check చేసుకోవాలి. ముఖ్యంగా బంగారం కొనేటప్పుడు చాలా మిల్లీగ్రామ్స్లో మోసపోయినా కూడా మనం కొన్ని వేలల్లో మోసపోతాం. కాబట్టి మిల్లీగ్రామ్స్ అయినా వెయిట్ కరెక్ట్గా చూసుకోండి, ప్యూరిటీ చూసుకోండి. బిల్ అవ్వగానే ప్యూరిటీ చెక్ చేసుకోవాలి. అందులో ఏదన్నా మీకు ప్యూరిటీ డిఫరెన్స్ వచ్చిందంటే వెంటనే క్యాష్ కౌంటర్లో వెళ్ళి అడగాలి. ఓకేనా? సో ఇదండి ఈరోజు వీడియో. అయితే లెంత్ ఎక్కువైంది, బట్ డౌట్స్ అన్నీ నాకు కూడా ఎక్కువ వచ్చాయి. ఇట్లాంటి డౌట్స్ అన్నీ మళ్ళీ మీరు కమెంట్స్లో అడుగుతారు ఖచ్చితంగా. ఏదో ఒక వీడియోస్ చూస్తారు, సంబంధం లేని వీడియోలో సంబంధం లేని క్వశ్చన్ కూడా అడుగుతూ ఉంటారు కొన్నిసార్లు. అంటే ఇప్పుడు కాయిన్కి సంబంధించిన వీడియో పెడితే వేరే ఏదో పా ఇంకొక కొన్ని వీడియోలు చూసి ఇక్కడ కామెంట్ అడుగుతారు. సో ప్రాబ్లం లేదు మీరు ఎలా కా అడిగినా కూడా, బట్ రిలేటెడ్గా ఉన్నటువంటి ఇది అనుకోండి, ఓ ఈ టాపిక్ పెట్టాం కాబట్టి ఈ డౌట్స్ అనుకుంటాం. కొన్నిసార్లు ఈ పాత పాత వీడియోస్ అన్నీ చూసి లేనిపోని డౌట్లన్నీ, అంటే ఓకేలేండి డౌట్స్ వస్తే తప్పేమీ లేదు, మంచి విషయమే. సో మీకు వచ్చే డౌట్స్ అన్నీ కూడా నేనే నాకే వచ్చాయన్నమాట. సో ఇదనమాట twenty four carats twenty two carat coins exchange చేసుకుంటే ఎలా ఉంటుంది, కొనాలంటే ఛార్జెస్ ఎలా ఉంటాయి, ఆఫర్స్ ఉన్నప్పుడు ఎందుకు కొనుక్కోవాలి, చిట్టు వేసుకొని కొనుక్కోవడం వల్ల లాభమా నష్టమా, ఇవన్నీ మీకు క్లియర్ అయింది కదా. సో తప్పకుండా లైక్ చేస్తారని మాత్రం అనుకుంటున్నాను. అడగందే అమ్మైనా పెట్టదు కదండి, కాబట్టి లైక్ అడుక్కోవాలి నేను రోజు. లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ విషయాలన్నీ మీ వాళ్ళకి అంటే మీ ఫ్రెండ్స్కి, మీకు బాగా బిలవుడ్గా ఉన్న వాళ్ళకి ఈ విషయం తెలియాలి అనుకున్నప్పుడు తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.